మరి ఈనాటి సదస్సుకు హాజరైనటువంటి సోదర సోదరీమణులందరికీ ముందుగా AITUC రాష్ట్ర కౌన్సిల్ తరఫు నుంచి విప్లవాభివందనాలు, లాల్ సలాం తెలియజేసుకుంటాము. కామ్రేడ్స్, మరి ఈనాడు ఈ సదస్సు మనం ఎందుకు నిర్వహించుకుంటా ఉన్నాం? ఇట్లాంటి సదస్సులు గతంలో ఎన్ని నిర్వహించాం? గతంలో అనేక సదస్సులు నిర్వహించి అనేక సమ్మెలు, పోరాటాలు కూడా మనం నిర్వహించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. మరొకటువంటి అవసరం ఏర్పడింది. కార్మిక వ్యతిరేక కోడ్లని ఏప్రిల్ 1వ తేదీ నుంచి అమలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ముందుకు వస్తున్నారు. మరి ఈ కోడ్లు ఎందుకు తీసుకొచ్చారు? వాటి వల్ల ఎవరికి ప్రయోజనం ఉంది, ఎవరికి నష్టం ఉంది అనే విషయాలు మనం బాగా ఊదినట్టు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి అన్ని జిల్లాల్లో సంబంధిత కార్మిక వర్గానికి ఎల్లప్పుడూ తెలియజేస్తానే ఉన్నాం. తెలియజేస్తున్నప్పుడు కూడా కార్మిక వర్గ చైతన్యం మొదట్లో తక్కువ ఉండే తర్వాత డే బై డే పెరుగుతూ ఉంది. పోరాటాలు చాలా ముందుకెళ్తా ఉన్నాయి. మరి అలాంటి సందర్భంలో మరొక పోరాటానికి మనం పిలిపించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఈ దేశంలో కార్మిక చట్టాలు ఎట్లా వచ్చాయి? ఈ కార్మిక చట్టాలు ఎట్లా వచ్చాయి? ఎవరన్నా ఏదన్నా గవర్నమెంట్ మనమే బాగా దయదలిచి మొత్తం ఈ కార్మిక చట్టాలన్నీ ఇచ్చిందా? లేకపోతే అనేక పోరాటాలు నిర్వహించి అనేక మంది ప్రాణత్యాగాలు చేసి అనేక మంది జైళ్ళకు పోయి అనేక మంది పోలీసు చూటాలకు బలి అయ్యి బలిదానాలు చేస్తే ఈ చట్టాలు వచ్చినాయి అనేటటువంటి విషయాన్ని ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బ్రిటిష్ వాడి హయాంలోనే మనకు ఎలాంటి చట్టాలు లేనప్పుడు కార్మికులు ప్రమాదవశాత్తు అంగవైకల్యం పొందిన, ప్రాణాన్ని కోల్పోయినా మాకు నష్టపరిహారం ఇచ్చే విధంగా ఒక చట్టం కావాలని చెప్పి కార్మిక వర్గం ఎన్నో త్యాగాలు చేసి పోరాటాలు నిర్వహిస్తే 1923లో కార్మిక నష్టపరిహార చట్టం అనే దాన్ని మనం సాధించుకున్నాం. చట్టబద్ధంగా సంఘం పెట్టుకోవడానికి మాకు చట్టం కావాలి. అంతకుముందు చట్టబద్ధంగా లేకుండా ఉన్నాయి సంఘాలు. చట్టబద్ధంగా సంఘం కావాలి అని చెప్పి పోరాటాలు నిర్వహిస్తే 1926లో ట్రేడ్ యూనియన్ రిజిస్ట్రేషన్ యాక్ట్ అనే చట్టం వచ్చింది. అట్లాగే మనకు వేతనాల చెల్లింపు చట్టం 1936లో తెచ్చుకున్నాం.
1946లో మనకు Industrial Employment Act standing order అంటాం, ఆ చట్టం తెచ్చుకున్నాం. 1947 జనవరిలో ఐడి యాక్ట్ పారిశ్రామిక వివాదాల చట్టం అది కూడా తెచ్చుకున్నాం. ఇవన్నీ బ్రిటిష్ వాడి హయాంలోనే వచ్చినాయి. ఈ మన స్వతంత్రం వచ్చిన తర్వాత వచ్చిన చట్టాలు కాదు. ఆ తర్వాత వచ్చిన చట్టాలు 48లో 3 చట్టాలు వచ్చినాయి. ఈఎస్ఐ యాక్ట్ వచ్చింది, ఫ్యాక్టరీస్ యాక్ట్ వచ్చింది. అంటే ఫ్యాక్టరీస్ యాక్ట్ అంతకు ముందే ఉన్నది, కానీ అనేక అమెండ్మెంట్స్ తోటి ఫ్యాక్టరీస్ యాక్ట్ అనేది 48లో రావడం జరిగింది. 48లో మినిమం వేజ్ యాక్ట్ వచ్చింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే Provident Fund Act, Gratuity Act, ఆ తర్వాత ఇవాళ Provident Fund Related Pension Act 95లో ఏదైతే వచ్చిందో, ఇవన్నీ మొత్తం 44 కార్మిక చట్టాలు. దీంట్లో గనిలో పనిచేసే వాడికి ఉన్నది, గని పైన పనిచేసే వాడికి ఉన్నది, అందరికీ ఉన్నటువంటి ప్రతి ఒక్క చట్టం వెనక కార్మిక వర్గం యొక్క త్యాగం ఉన్నది, ప్రాణత్యాగం ఉన్నది, అనేక రకాలైన త్యాగాలు ఉన్నాయి. మరి మోడీ ఏమైనా ఇచ్చాడా మనకి? ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది అనే విషయం కూడా మనం అర్థం చేసుకోవాలి. వాజ్పేయి గారు ప్రధానమంత్రి అవ్వగానే కాలం చెల్లిన కార్మిక చట్టాలను మార్పులు తెద్దామని చెప్పి ఒక నినాదం ఇచ్చి, ఆ మార్పులు కార్మిక వర్గానికి అనుగుణంగా కాదు, కార్మిక వర్గం యొక్క మేలు కోసం కాదు, యాజమాన్యాలకు మేలు చేసేటట్టు, మొత్తం యాజమాన్యాలను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ వ్యాపారాలు కొనసాగేటట్టు ఈ చట్టాలను మారుస్తామని చెప్పి ఐడి యాక్ట్ చాప్టర్ 5Bలో 100 మంది కంటే ఎక్కువ కార్మికులు ఉన్నటువంటి సంస్థను మూసేయాలన్నా, కార్మికులను తీసేయాలన్నా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి అని ఉన్నటువంటి నిబంధనలకు అప్పట్లో ఆయన ఫైనాన్స్ మినిస్టర్ గా ఉన్నటువంటి యశ్వంత సిన్హా గారు ఆ 100 పక్కన 0 పెట్టినప్పుడు మాకు పోరాటం మొదలైంది. ఇది మేము ఎట్టి పరిస్థితి ఒప్పుకున్నది లేదు అని చెప్పి దేశవ్యాప్తంగా పోరాటం జరిగితే ఆ పోరాటానికి భయపడి దాన్ని 1000ని 300 చేస్తాం, 300 తగ్గిస్తామని చెప్పి 300 తగ్గించి సెకండ్ లేబర్ కమిషన్ వేసి ఆ లేబర్ వచ్చినప్పుడు మరి అనేక సందర్భాల్లో యూపీఏ గవర్నమెంట్ లో దాన్ని ఆపుకున్నాం, యునైటెడ్ ఫ్రంట్ గవర్నమెంట్ లో దాన్ని ఆపుకున్నాం. అనేక గవర్నమెంట్ల మీద కూడా బయట కార్మిక వర్గం లోపల ఉన్నటువంటి అక్కడ ఈ కార్మికులకు అనుకూలంగా ఉన్నటువంటి ఎంపీలు ఆ పార్లమెంట్లలో కానీ అసెంబ్లీలలో కానీ చేసిన పోరాటాల ఫలితంగా ఇవాళ వరకు దీన్ని ఆపుకుంటూ రాగలిగాం. మరి ఈ రోజు చట్టసభల్లో మనకు మద్దతు లేదు, కార్మిక వర్గానికి తక్కువ మద్దతు ఉంది. వాళ్ళ పోరాటాలు వాళ్ళ బలం అక్కడ సరిపోట్లా, అంటే మనమే పంపించట్లా మన వాళ్ళ ప్రతినిధులుగా. కానీ ఇంతకుముందు కామ్రేడ్ చెప్పినట్టు వ్యాపారస్తులే ఉన్నారు పార్లమెంటులో, వాళ్ళకు అనుకూలంగా చట్టాలు చేసుకుంటారు. మనం మీరు గమనించారో లేదో, ఆయన ఎవరు ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు 72 గంటలు పనిచేయాలని చెప్పాడు.
ఇంకొక ఆయన సుబ్రహ్మణ్యం కూడా ఉన్నాడు. ఆయన అంటాడు 90 గంటలు పని చేయండి, ఇంట్లో కూర్చొని పెళ్ళాన్ని గోకుతా ఉంటా ఊరికేనే, ఇక నీకు ఆ టైం లేదా అని చెప్పి బహిరంగంగా చెప్పడం జరిగింది, పేపర్లలో వచ్చింది. కానీ మనకు మాత్రం రోషం రాలా, మనకు రోషం రాలా. దాని మీద వెంబడి తెగబడి ఒకసారి రోడ్డు మీదకి వచ్చి మొత్తం బ్లాక్ చేద్దామనే ఆలోచన నాకు రాలా. ఇక్కడ నాయకత్వానికి వచ్చిన పిలుపులు పిలిపిస్తే తక్కువ మంది స్పందిస్తారు, మనం ఆలోచించుకోవాలి. ఎక్కువ మంది స్పందించాలి, రోడ్ల మీదకి రావాలి, త్యాగాలు చేయాలి, జైళ్ళలో కూడా పోయి ఉండడానికి సిద్ధపడాలి. పోలీసు లాఠీలకైనా తూటాలకైనా గుండెల్ని ముందు ఎదురుగా పెడితేనే వీటిని మనం వెనక్కి తిప్పి పంపించగలుగుతాం. ఇవాళ ఏముంది కోర్టులో? సమ్మె చేసే హక్కు లేదు, సంఘం పెట్టే హక్కు లేదు, రికగ్నైజ్డ్ యూనియన్ లేనే లేదు. నీకు ఏది చూసినా 12 గంటలు పని చేయాలని చెప్పి ఇండైరెక్ట్గా ఉంది. ఏది చూసినా కానీ యాజమాన్యాలకు అనుకూలంగా ఉంది తప్పిస్తే కార్మిక వర్గానికి మాత్రం ఎక్కడా అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి లేదు. దీన్ని మనం బాగా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికోసమే మనం ఇప్పుడు సమ్మె చేయబోతా ఉన్నాం. దురదృష్టవశాత్తు ఈ సమ్మెలు జరిగినప్పుడు మేము చూస్తా ఉన్నాం, అసంఘటిత కార్మికులే చాలా మంది వస్తున్నారు. వాళ్ళకేదో పోతుంది అనేటటువంటి పద్ధతిలో అసంఘటిత రంగంలో పనిచేసే భవన నిర్మాణ కార్మికులు, హమాలీ కార్మికులు, రిక్షా కార్మికులు, ఇట్లాంటి వాళ్ళే రోడ్ల మీద కనపడుతున్నారు. కనపడాల్సినటువంటి వాళ్ళు కనపడకుల్లా. వాళ్ళ దగ్గరకు పోవాలి, వాళ్ళని కూడా బయటకు తీసుకురావాలి. ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మనం కూడా ఎక్కడైనా సంఘం ఉంటే సమ్మె నోటీస్ ఇచ్చినప్పుడు మేనేజ్మెంట్ తోటి పోయి మాట్లాడతాం. అయ్యా సమ్మె నోటీస్ అయితే ఇస్తాం కానీ తర్వాత మరి సియాపులు చేయడానికి వీల్లేదు, ఆ రోజు మన జీతాన్ని కోల్పోవాలి, పని చేయడానికి వీల్లేదు, దాన్ని మనం సమ్మె అంటాం. కాబట్టి ఆ పద్ధతిలోనే సమ్మె నడవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఒక్క చట్టంలో కూడా గతంలో ఉన్నటువంటి అంశాలు యథాతథంగా లేవు. అన్ని యాజమాన్యాలకు అనుకూలంగా మార్చే పద్ధతి ఉన్నది. గతంలో మనం చట్టబద్ధంగా సమ్మె చేస్తే అత్యవసర సర్వీస్లో 14 రోజుల ముందు ఇస్తాము, మామూలు కంపెనీల్లో ఒక 7 రోజుల ముందు నోటీస్ ఇచ్చి సమ్మె చేసే పరిస్థితి ఉంటుంది. సమ్మె చేయడానికి మనం స్ట్రైక్ నోటీస్ ఇచ్చిన తర్వాత కన్సిలేషన్ ఆఫీసర్ దగ్గర పోయినాక కన్సిలేషన్ ఆఫీసర్ 18 వారాల్లో దాన్ని పూర్తి చేయాలి. పూర్తి చేయకపోతే పూర్తి అయినట్టు భావించి కార్మికులు సమ్మెలో పోతే అది ఇల్లీగల్ సమ్మె. మోడీ గారు ఇప్పుడు చేసింది ఏం లేదు, ఆ 18 వారాలు తీసేశాడు. అంటే కన్సిలేషన్ ఆఫీసర్ ఫైల్ క్లోజ్ చేసేంత వరకు సమ్మె చేయడానికి వీల్లేదు. సమ్మె చేస్తే 6 నెలలు జైలు శిక్ష.
2 లక్షల దాకా జరిమానా. సమ్మెను ప్రోత్సహించిన వాళ్ళు కూడా, ప్రోత్సహించడం అంటే మనం అప్పుడప్పుడు భిక్షాటన చేస్తూ ఉంటాం. సమ్మె చేసేటప్పుడు డబ్బులు లేకపోతే ఏదన్నా ఒక తిండి కొట్టోడు మాకు 10 రూపాయలు ఎత్తే వాడు కూడా సమ్మెను ప్రోత్సహించినట్టే. వాడు కూడా 2 లక్షలు జరిమానా వేయచ్చు, 6 నెలలు జైలు శిక్ష వేయచ్చు. ఇప్పుడు అట్లా ఉంది చట్టం. బాలరాజు గారి తీర్మానం ప్రవేశపెట్టేటప్పుడు కొన్ని విషయాలు చెప్పాడు. చార్టర్ ఆఫ్ డిమాండ్స్ ఇచ్చినా నేరమే, లేదా నిరసన ప్రదర్శన చేసినా నేరమే. ఇవాళ నేను చూస్తా ఉన్నా హైదరాబాద్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకి నెల నెల జీతాలు లేవు. ఏం చేయాలి వాళ్ళు? నిరసన చేయొద్దా? నిరసన చేస్తే మరి జైల్లో పడతా అంటే ఏంటి మన పరిస్థితి? కాంట్రాక్ట్ వర్కర్స్ నెలల తరబడి జీతాలు లేవు, 6 నెలల తరబడి జీతాలు లేవు. జీతం కోసం సమ్మె చేయాల్సి వస్తుంది, మినిస్టర్ని కలవాల్సి వస్తుంది, మొత్తం పెద్ద పోరాటాలు నిర్వహించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇలాంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితుల్లో కార్మిక వర్గం ఇవాళ ఉంటే, కొద్దిగా గొప్ప రక్షణగా ఉన్నటువంటి ఆ చట్టాలు కూడా లేకుండా ఉంటే కార్మిక వర్గం ఎట్లా అంటే బానిసలాగా పనిచేయాలన్నా యాజమాన్యాల ముందు? యాజమాన్యాల ముందు కార్మిక వర్గాన్ని బానిసలుగా చేయడానికి చాతుర్వర్ణ వ్యవస్థ యొక్క గతంలో ఉన్న చాతుర్వర్ణ వ్యవస్థని మళ్ళీ న్యాయ రూపంలో తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వీళ్ళందరితో బానిసలాగా పనిచేయడానికి జరుగుతున్నటువంటి కుట్రనే ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ గవర్నమెంట్ యొక్క ప్రయత్నాలు అనే విషయాన్ని మనం స్పష్టంగా అర్థం చేసుకోలేకపోతే మనం ముందుకు పోవటం అనేది కష్టం అవుతుంది అనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇంకోటి ఏమున్నది, ఈఎస్ఐ ప్రావిడెంట్ ఫండ్ చట్టాలు. ఈఎస్ఐ